హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Botchu Nagaraju video చేయడం జరిగింది ఎన్టీఆర్ గారి పైన. తేలిపోయిన విషయం ఏంటంటే, ఇక్కడ ఆర్ఆర్లో మొదటి స్థానంలో ఉంది jrntr, రెండో స్థానంలో ఉంది వాళ్ళ హీరో అని తేలిపోయిందట. నిన్న వీడియో చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు అని సంబోధించడం జరిగిందట వారి హీరోకు. దానితో శునకానందం పొందాడు బొచ్చు నాగరాజు వచ్చేసి. పొందవచ్చు, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే మీ హీరోకు గారు అన్నట్లా మీరు సంబరపడవచ్చు, దాంట్లో ఏమీ అభ్యంతరం లేదు. కానీ అది కాక మా హీరోను చిన్నగా చేసి మాట్లాడడం పద్ధతి కాదు, సరికాదు నీకు ఇది. ఎందుకంటే ఎన్టీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ఉన్న స్నేహం చనువు గారు అనేలా ఉండదు, నువ్వు నేను అనుకునే విధంగానే ఉంటుంది వారి స్నేహం అలాంటిది. అందులో గారు అనేది రాదు, ఎందుకంటే వాళ్ళ స్నేహం ఇప్పటిది కాదు, అది టీడీపీలో ఉన్నప్పటి నుండి వీరికి స్నేహం ఉంది కాబట్టి ఆ చనువుతోటి గారు అని సంబోధించలేకపోవచ్చు, సంకపోవచ్చు ట్విట్టర్లో <clears throat> బహుశా. అయితే ఇక్కడ తేలిపోయిన విషయం ఏంటంటే, అసలైన నటుడు త్రిబుల్ ఆర్లో అద్భుతమైన నటుడు ఎవరు, మొదటి స్థానంలో ఉన్న నటుడు ఎవరు అని ఆరా తీసి కనుక్కొని మరీ అమిత్ షా గారు ఆరా తీసి మరీ ఎన్టీఆర్ గారిని పిలిపించుకొని, స్వయంగా పిలిపించుకొని ఎన్టీఆర్ గారితో డిన్నర్ చేయడం జరిగింది. సో మంతనాలు జరిపి మంచి చెడు మాట్లాడుకొని నుండి ఎన్టీఆర్ గారు వచ్చేసారు. అది అందరికీ తెలిసిన సంగతే. స్వయంగా ఇప్పుడు నంబర్ 1 ఎవరు అనేది ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఎవరు నంబర్ 1 హీరో ఇక్కడ ఆర్ఆర్లో మొదటి స్థానం హీరో ఎవరు అనేది అమిత్ షా గారే తెలిచేశారు. ఇక్కడ నువ్వు తెలిచేసే ఏం లేదు, బొచ్చు నాగరాజు ఆల్రెడీ తేలిపోయింది అది. ఎన్టీఆర్ గారి అద్భుతమైన నటన అప్పుడే ప్రేక్షకాదరణ పొందింది, ప్రేక్షకుల మన్నలను పొందింది. త్రిబుల్ ఆర్ పొందింది ఎట్లా, ఏ విధంగా పొందిందంటే ఎన్టీఆర్ గారి వల్లనే ఆ చిత్రం ఈ స్థాయిలో రికార్డులు సాధించడం జరిగింది త్రిబుల్ ఆర్ అనేది. అది నీకు కూడా తెలుసు. కానీ అవి కప్పిపుచ్చుకొని నిన్ను నువ్వు మభ్యపెట్టుకొని బతకడం ఎందుకు? ఇలాంటి శునకానందం పొందు, నీకు అద్దంటలేము. సంకల గడ్డలైన వాళ్ళగా సంకలు గుద్దుకుంటూ సంబరపడు, మేము అద్దంటలేము. ఎందుకంటే నువ్వు సంకలు గుద్దుకో, నువ్వు ఏమైనా గుద్దుకో, మాకు అక్కర్లేదు. ఎందుకంటే మా హీరోని ఇక్కడ నువ్వు టార్గెట్ చేస్తూ మాట్లాడడం పద్ధతి కాదు, మార్చుకో. ఉన్న వీడియోలు డిలీట్ చేయి. ఎన్టీఆర్ గారి పైన ఎన్ని వీడియోలు చేసావో ఆ వీడియోలు డిలీట్ చేసేయి. ఎందుకంటే నీకు వార్నింగ్ కాదు ఇది, నా టార్గెట్ నువ్వు ఇక్కడ, నేను చెప్తున్నాగా, నా టార్గెట్ నువ్వు చేయడం వల్ల నేను వీడియోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎన్టీఆర్ గారి పైన ఎన్ని వీడియోలు చేసావో అవన్నీ డిలీట్ చేయాలి సుమా, మంచిగా ఉండదు. లేకపోతే నువ్వు ఇలాంటి ఎన్టీఆర్ గారి పైన టార్గెట్ చేస్తూ వీడియోలు చేయడం జరిగితే మాత్రం నేను నిన్ను టార్గెట్ చేస్తూ వీడియోలు చేయడం తప్పదు. ఇది వార్ నడుస్తూనే ఉంటుంది. నిప్పు నాగరాజుకు నాకు ఏమైనా కూడా బొచ్చుగానికి నాకే, ఇది బొచ్చు నాగరాజుకు నాకే ఇక్కడ వార్ నడుస్తుంది యూట్యూబ్లో. వాళ్ళ హీరోలతో నాకు సంబంధం లేదు, వాళ్ళ హీరోలతో నా జోక్యం లేదు, వాళ్ళ హీరోల పేర్లు కూడా నేను ఇస్తా.
ఇక్కడ మాట్లాడేది ఏంటంటే, ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేయడం చూస్తున్నాం మనం. ఆ టార్గెట్ ఎలా చేస్తున్నాడో నేను దాని మీద కౌంటర్ చేస్తూ వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్, మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. బాయ్, ఉంటాను.